Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదలను నమోదు చేసుకుంటున్నాయి. శ్రావణ మాసం దగ్గర అవుతుండడంతో, ఆషాఢం అయిపోతుండడంతో తగ్గుతుంది అనుకున్న బంగారం ధరలు కాస్త భారీగా పెరుగుదల నమోదు చేసుకోవడంతో ఈ శ్రావణ మాసంలో కూడా రికార్డును బ్రేక్ చేస్తున్నాయి బంగారం మరియు వెండి ధరలు చేస్తాయి అని అనుకుంటున్నాం. ఆషాఢంలో తగ్గుతుంది అనుకున్నది కాస్త తగ్గనే తగ్గలేదు ఫ్రెండ్స్. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు
వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి. భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొంభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పన్నెండు వందల తొంభై రూపాయలకి సేల్ అవుతుంది. పదకొండు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర కూడా అంతే అండి. ఎనిమిది వందల అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఈరోజు ఒక అమాంతం మూడు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర వచ్చేసి లక్ష ఎనభై ఇరవై ఎనిమిది వేల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.